దేవుడు సంతోషించాలని ఆశపడ్డాడు. కానీ ఇప్పుడు దేవుడు మీకు కీడు చేసి సంతోషించాలని ఆశపడుతున్నాడంట. ఈ మాట అర్థమైతే నీకు భయం కలగాలి. ఏమంటున్నాడు ఆయన? మీకు మేలు చేయుచు సంతోషించాలనుకున్నటువంటి దేవుడు ఇప్పుడు మీకు కీడు చేయుచు సంతోషించాలనుకుంటున్నాడు. అంటే నిజం చెప్పాలంటే మేలు చేయడానికి ఇష్టపడేటువంటి దేవుడు మేలు తీసేసి దాని ప్లేస్లో ఏం పెట్టాడు? కీడు చేసి నేను సంతోషపడతాను. నువ్వు ఏడుస్తుంటే సంతోషపడతాడట, నువ్వు శ్రమ పడుతూ ఉంటే సంతోషపడతాడట, నువ్వు కరువులో ఉంటే సంతోషపడతాడట, నీ పిల్లలు నాశనం అయిపోతా ఉంటే సంతోషపడతాడట. ఎందుకు? ఆయన మాట నువ్వు వినలేదు కనుక. ఇప్పుడు అర్థమైందా పాత నిబంధన గ్రంథం ఎందుకో మనకి? కొత్త నిబంధనలో వాక్యం వినమని చెప్తున్నాడు, పాత నిబంధనలో వాక్యం వినలేదు కాబట్టి ఏం జరిగిందో చెప్తున్నాడు. క్రొత్త నిబంధనలో ఏం చెప్పాడు ఆయన? నా మాట వినువాడు మాత్రమే నా సహోదరుడు, నా తల్లి, నా స్నేహితులై ఉంటారు తప్ప నా మాట వినని వారు నాకు తల్లి కాదు, నాకు సహోదరులు కాదని చెప్పేశాడు ఆయన.
శ్రద్ధగా చేయువాడు.
ఇప్పుడు మాట వినేటువంటి వారినా, మాట వినకపోయినా మా క్యాస్ట్ అండి, మా ఊరండి, ఏమి లేవు అక్కడ. తల్లిని ఒప్పుకోలేదు, సహోదరులు ఒప్పుకోలేదు, ఆయన ఆయన తీసి పక్కన పెట్టేశాడు. నా వాక్యమును విని దాని ప్రకారము నడుచుకునేటువంటి వాడు మాత్రమే అని చెప్తున్నాడు. మాట వినకపోతే ఏం చెప్పాడో కూడా మనకు అర్థమవుతుంది. బహుశా ఇప్పుడు మనం మూడు వేల సంవత్సరాల కృపాకాలంలో ఉన్నాం. ఎప్పుడు ఉగ్రత వస్తుందో మనకు తెలియదు. కానీ ఈ కృపాకాలంలో దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశం ఏంటంటే, ఈ మూడు వేల సంవత్సరాలలో మాత్రమే ఉన్న అవకాశం, ఎవరైతే యేసుని విశ్వసించి, యేసుని వెంబడించి, యేసు కొరకు జీవిస్తారో, యేసుని వారి హృదయంలో ముద్రించుకుంటారో వారందరికీ కూడా దేవుడు సమస్త పాపముల నుంచి విడిపించి నిత్య రాజ్యములో స్థిర నివాసమును ఏర్పాటు చేశాడు. నొప్పుకున్నటువంటి ప్రతి ఒక్కరికి అవకాశం దొరుకుతుంది ఇక్కడ. అయితే ఇక్కడ నీ కార్యములు, నీ కొరకు కొన్ని కార్యములు ఇవ్వబడ్డాయి. యేసు ప్రభువారు మనకు అప్పగించినటువంటి యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడవుతాడు. మరి ఆయన అప్పగించిన కార్యం ఏంటి? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నాకు సాక్షులై ఉండి వారికి మీ సువార్తను ప్రకటించండి. ఏమిటి దాని అర్థం? అది దేవుని కార్యం, అది దేవుని పని, అది నీ బాధ్యత అని చెప్తున్నాడు ఆయన. శ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడవుతాడని చెప్తుంది వాక్యం. నువ్వెంత జాగ్రత్తగా దాన్ని పట్టుకోవాలో, ఆయన ఇస్తున్నటువంటి ప్రతి వాక్యాన్ని నువ్వు శ్రద్ధగా గమనించాలి, దాని ప్రకారం నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. నువ్వెప్పుడైతే నిర్లక్ష్యము చేస్తావో నీ నిర్లక్ష్యము నిన్ను నాశనము చేస్తుందని చెప్తుంది వాక్యం. రాజులే నాశనమైపోయారు. రాజు స్థానంలో నిలబెట్టింది ఎవరు? మళ్ళీ దేవుడే. వారిని రాజులుగా చేశాడు. మాట వినకపోతే వారిని నాశనము చేశాడు.